జై సద్గురునాథ్ ప్రభు మహారాజకు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బోధానంద రామమూర్తిం పూర్ణబోధ ప్రసాదితం నిర్భయానందమయం శిష్యం మస్తాన్ రాజయోగీంద్రం సద్గురుభ్యో నమో నమః. అస్మద్గురు సమారంభ కృష్ణ సాందీపమధ్యమాం ఓంకారపీఠ పర్యంతాం వందే గురు పరంపరః. శ్రీ గురుభ్యో నమః. కార్యక్రమ నిర్వాహకులైనటువంటి శ్రీ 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 అఖండానంద శ్రీ కాసిం గారు మరియు వారి దంపతులకు, మరియు వేదిక మీద ఉన్నటువంటి శ్రీ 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 నిత్యానంద సభాధ్యక్షులైనటువంటి శ్రీ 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 నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి రాజయోగి గారి పాదపద్మములకు, మరియు అలాగే ఉపాధ్యక్షులైనటువంటి శ్రీ శ్రీ డాక్టర్ సర్వోజి చంద్రమౌళి అయ్యగారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, గురువులకు, మరియు అలాగే గురుభక్తాదులందరకు అనేక అనేక ద్వాదశ నమస్కారాలు జయగురులు సమర్పించుకుంటూ, కాలాన్ని మనం సద్వినియోగం చేసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా నిన్న సాయంత్రం నుంచి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మనం అందరం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కాసిం గారి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం. కాలక్షేపోన కర్తవ్యం. ఈ కాలక్షేపంతో మనం మన కర్తవ్యాల్ని విస్మరించినట్టయితే, పనికిరానటువంటి కాలక్షేపంతో మనం ఈ సమయాన్ని వృధా చేసుకున్నట్లయితే మనం ఈ గురువులు చెప్పేటువంటి బోధలు కానీ, ఉపన్యాసాలు కానీ, ఈ మంచి మాటలు కానీ మనకి ఉపయోగపడవు. కాబట్టి మనం ఈ యొక్క పెద్దలు చెప్పేటువంటి మాటల్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు అందరూ కూడా మానవ జన్మ యొక్క గొప్పతనం గురించి, జన్మకొచ్చేటువంటి విశేషాన్ని గురించి, మరి ఈ జన్మకు వచ్చినటువంటి తెలుసుకునే మార్గాన్ని గురించి మనకి తెలియజేశారు. మనకందరికీ కూడా ఈ గురుబోధ సిద్ధాంత పరంగా మన సిద్ధాంతం విరాజిల్లుతూ ఉంది. గురువు దేనికి అవసరం అనేది ఒక చిన్న కథ ద్వారా మీకు తెలియజెప్పి, పెద్దలందరూ ఉన్నారు కాబట్టి నా కార్యక్రమం ఈ ఉపన్యాసాన్ని ఒక 10 నిమిషాల లోపల ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి గురువు ఎందుకు అవసరం?
ఒక గురువు గారికి మంచి సత్శిష్యుడు ఉన్నాడు. నాయన, మరి లోకంలో అందరికీ గురువు అవసరం అని చెప్తున్నారు, మరి దేనికి అవసరం నాయన? మరి అందరూ కూడా దీన్ని వినిపించుకోవట్లేదు కదా, అందరూ పూజలు, వ్రతాలు, నోములు, యజ్ఞాలు, యాగాలన్నీ చేస్తున్నారు. అవి మంచి అని కాదు, భక్తి మార్గంలో మనకి ఉపయోగపడటానికి, గురువు దగ్గర చేరటానికి కూడా ఉపయోగపడతాయి. కానీ గురువు యొక్క విశిష్టత ఏమిటి అనేటువంటి సందేహం ఆ వర్తకునికి కలిగింది. మరి ఆయన అడిగితే అప్పుడు సమాధానం చెప్పకుండా తర్వాత ఆ సందర్భం వచ్చినప్పుడు చెబుతా అని తెలియజేయటం జరిగింది. తర్వాత కార్యక్రమంలో ఆ స్వామి వారికే, ఆ గురువు గారికే వేరొక భక్తుడు అంబపాలెం అంతటువంటి షాపింగ్ మాల్ ఒకటి కట్టి అందులో ఇక దొరకనటువంటి వస్తువు ఏదీ లేదు, అన్నీ సమస్తం అందులో దొరికే విధంగా ఆ షాపింగ్ మాల్ నిర్మాణం చేయటం జరిగింది. దాని కార్యక్రమాన్ని ఓపెనింగ్కి ప్రారంభోత్సవ ఆహ్వానంగా గురువు గారిని ఆహ్వానించడం జరిగింది. అప్పుడు ఈ ప్రశ్న వేసినటువంటి ఆయన కూడా తీసుకొని పోయాడు అక్కడికి గురువు గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ షాపింగ్ మాల్లోకి ఒక కుక్కని పంపించారు. ఇది కథారూపంగా మాత్రం మనం తీసుకుంటే అసలు ఎందుకు అవసరం అనేది తెలియటం కోసమే తప్ప, మనం ఒక కుక్కను పంపిస్తే ఏం చేసిందంటే దానికి కావాల్సినటువంటి బిస్కెట్లు, దానికి అవసరమైనటువంటి కొన్ని కొన్ని వస్తువుల్ని తీసుకొని ఒక 10-15 నిమిషాలు అది బయటకు వచ్చేసింది. దానికి అంత మట్టికి ఏదైతే అవసరమో అది చూసుకొని బయటకు వచ్చేసింది. తర్వాత ఒక ఆవుని ఆ షాపింగ్ మాల్లోకి పంపిస్తే ఒక అర్ధగంట సమయం తీసుకొని దానికి ఏమేమి పిండ్లని లేకపోతే తవుడు, ఇక దొరకని వస్తువు లేదు కాబట్టి ఆవుకి ఏమేమి అవసరమో సమస్తము దొరుకుతాయి అందులో, వాటిని మాత్రమే తిని మటసంగా బయటికి కొద్ది ఒక 10 నిమిషాల తర్వాత ఒక అర్ధ గంటలో కూడా వచ్చేసింది. చివరికి ఒక మనిషిని దాంట్లోకి పంపిస్తే ఎంతకీ రావట్లేదు. మరి సమస్తము అందులోనే దొరుకుతాయి. సమస్తము ఏ వస్తువు కావాలన్నా ఈ ప్రపంచంలో ఏ విధంగా అయితే అన్నీ ఉన్నాయో ఆ షాపింగ్ మాల్ అనేటువంటి షాపింగ్ కాంప్లెక్స్లో సమస్తము కూడా ఆ షాపింగ్ మాల్లో దొరుకుతాయి. ఎంతసేపటికి రాకపోయే వరకు యువతలు అనుమానం వచ్చింది, ఇక్కడ ఓపెనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకుని గురువుగారు ఏదో జ్ఞానబోధ చేస్తానని చెప్పిండి ఈ షాపింగ్ మాల్ సందర్భంగా ఎట్లా అని అందరూ లోపల పోయి చూస్తే, ఏంద్రా నాయన నేను చెప్పే చాలాసేపు అయింది, ఎంతసేపు పెట్టి నాకేం తీసుకోవాలని అర్థం కావట్లేదు, అన్నీ నాకు కావాలనిపిస్తుంది, ఏది తీసుకుంటే సరిపోతుంది, నేను విచక్షణ కోల్పోతున్నాను, ఏది అవసరమో తెలియట్లేదు కాబట్టి తెలియట్లేదని చెప్పిండు. అందుకు మన గురువు మనకి ఏది అవసరమో మనకి తెలియదు, అన్నీ మంచియే, అన్ని దారులు అక్కడికే తీసుకుపోతాయి. ఏ దారిలో పోతే మనం ఉన్న జీవితం చిన్నది కాబట్టి, క్షణభంగురం ఈ తనువు కాబట్టి ఈ యొక్క మార్గంలో మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మనకు.
మరి ఆ గురువు గారికి ఆ విధంగా ఆ భక్తుడికి తెలియజేసిండు. అందుకే మనకి గురుబోధ సిద్ధాంత పరంగా కర్మ, భక్తి, జ్ఞాన, వైరాగ్య రూపంగా ఒక సిద్ధాంత పరంగా మనకి ఈ బోధను పెద్దలందరూ మనకి తెలియజేస్తున్నారు. ఆ పరంపరలో భాగంగానే ఈ నాలుగు స్తంభాలు మనకి కర్మ, భక్తి, జ్ఞాన, వైరాగ్యం లేకుండా మనం అచలము అనేటువంటి అవతల ఏదైతే ఉందో దాని మీద నిలబడటానికి ఆస్కారం లేదు. మన అచల బోధ సిద్ధాంతం కూడా వేద వేదాంత సిద్ధాంత అచల మహాసభలని, వైజ్ఞానిక మహాసభలని మనం పెట్టుకుంటాం. వేదము కర్మ మార్గము, వేదములో చేయాల్సినటువంటి మార్గాలు కొన్ని, కర్మ, భక్తి, జ్ఞాన మార్గాలు కొన్ని మనకి బోధించడం జరిగింది. వేదాంతం అంటే ఉపనిషత్తులు. ఆ యొక్క ఉపనిషత్తుల యొక్క సారాంశం అంతా ఏమిటి? సర్వానికి అధిష్టానముకు చేతన బ్రహ్మమే మూలమని, అదియే తెలుసుకోదగినటువంటి స్థానము అని, పుట్టిన ప్రతి మానవుడు అది ఎక్కడో లేదని, నీలోనే ఉన్నావని, నీవై ఉన్నావని అని తెలియజెప్పేదే గురుబోధ సిద్ధాంతం. ఫస్ట్ మనకి ఈ బ్రహ్మోపదేశం ద్వారా మనకి ఈ తెలియజేయటం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరం కూడా ఈ గురుబోధ సిద్ధాంతంలో బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మం అనే దాన్ని కరెక్ట్గా మనం దాని మీద నిలబడగలగాలి. ఈ నేనే బ్రహ్మ, బ్రహ్మము నేననేది కూడా ఎరికే అండి, ఇది కూడా దీన్ని తెలుసుకోదగిందా అంటే కుదరదు. ఈ నాలుగిటికి నాలుగు స్తంభాలు కర్మ, భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు ఎంత అవసరమో తర్వాత ఇవన్నీ మన గురువుగారి దగ్గరికి తీసుకుపోయి మనము ఈ మానవ జన్మకు వచ్చినటువంటి ప్రయత్నం ఏమిటి, దేనికి వచ్చాము, మళ్ళీ ఈ లోకం నుండి ఎందుకు వెళ్ళిపోతున్నాము, ఏమి అర్థం కానటువంటి పరిస్థితిలో మనం జీవనం సాగిస్తున్నాం. కాబట్టి ఈ గురు పరమాత్మను మనం చేరవలసినటువంటి అవసరం. శివుడు గురు రూపంలో వచ్చి తెలియకున్నా తెలియ తరమో నవ్వే తరభోగి శ్రీ సదానంద యోగి అన్నారు పెద్దలు. ఆ శివుడే మన ఆ గురువును కూడా ఎక్కడ పెట్టుకుని తెలుసా? గురుగే చదువుకుంటే తెలుస్తుంది. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశ్యం తత్వమస్యాది లక్ష్యం అనేటువంటి శ్లోకం ద్వారా ఏ ద్వంద్వములు లేనివాడు, బ్రహ్మానంద స్వరూపుడు, అన్నిటికీ ఆధారభూతుడు, సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపుడు, అధిష్టాన అఖండ చేతన బ్రహ్మం ఏదైతే ఉన్నదో అదే గురు పరమాత్మ. అట్టి గురు పరమాత్మని కనుక నీవు తెలుసుకున్నట్లయితే ఆ యొక్క గురు పరమాత్మ యొక్క సహాయము చేతనే మనము అవతలున్నటువంటి పరిపూర్ణ బోధని, అచల బోధని తెలుసుకోగలుగుతుంది తప్ప వేరే విధంగా ఇది కుదరదు. వేదాంతం వేదగూఢార్థం అచలమది దానిపై భావం. వేదాంతం వేదగూఢార్థం అచలమది దానిపై భావం. నిదానం నిత్య సంకల్పం సదా గురు ధ్యాన సమయుక్తం. నిదానం నిత్య సంకల్పం సదా గురు జ్ఞాన సమయుక్తం వేదాంతం. ఈ వేదము కర్మ మార్గంలో కొన్ని మనకి చేసేటువంటి కర్మలు ఇవన్నీ తెలియజెప్పింది వేదాంతము. ఈ పైన ఉండేదేదో అచలము, అదే దాని ప్రయోగం. ఇంకో శ్లోకం, భక్తి ప్రాధానమెటులైనా శత్రులను చంపలేమయ్యా, భక్తి ప్రాధానమెటులైనా శత్రులను చంపలేరయ్యా, ముక్తి ఎటు దొరకబోదన్నా గురియుక్తి సాధించి గనుమన్నా, ముక్తి ఎటు దొరకబోదన్నా గురియుక్తి సాధించి గనుమన్నా, వేదాంతం వేద గూఢార్థం అచలమది దానిపై భావం. ఇట్లాంటివంటి వేద వేదాంత సిద్ధాంతంలో మనం అది ఆరూఢత పరంగా పొద్దునుంచి మనకి చెబుతూనే ఉన్నారు. దాన్ని విశ్లేషణగా భావనలతో చెప్పడానికి మనకి టైం లేదు కాబట్టి క్లుప్తంగా నాలుగు మాటలతో కర్మ, భక్తి, జ్ఞాన, భక్తి మార్గాలు ఎంత అవసరమైనా భక్తి ప్రాధాన మెటులైనా మనకి అది దొరకదు. ఆ గురువుని చేరితేనే అచలమైనటువంటి తత్వ భావము మనకి, మళ్ళీ నీలో నీవు నిలబడేటువంటి స్థితి, నేనే బ్రహ్మము బ్రహ్మము అనేటువంటి స్థితి మనకి అన్నీ కుదిరిన తర్వాత ఈ భావనలో పరంపరంగా తాను చచ్చే వరకు, నిద్ర చచ్చే వరకు అన్నారు పెద్దలు. మనం అందరూ చెప్పుకుంటూనే ఉన్నాం. తాను అనేది ఏదో కూడా చావాల్సిన అవసరం. తాను చచ్చినటువంటి శరీరంతో ఉన్నటువంటి నేను ఈ శరీరం చచ్చిపోవడం కాదు, నిద్ర వచ్చే వరకు అంటే సాయంత్రం పడుకునేదా పడుకుని మళ్ళీ లేచిన తర్వాత నిద్రలు అన్నీ ఆ అవస్థలో తరంలో పడిపోతాం కాబట్టి అప్పుడు గుర్తుండదు. ఆ తాననేది ఏందో, నేననేది ఏందో, ఎవరు చావాల్లో, మరి నేను రహితం కావాలన్నా బ్రహ్మము ఎందు భ్రాంతి రహితమా బ్రహ్మరహితం అనేది కూడా మనం విశ్లేషణగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైంది. కాబట్టి ఈ బోధని గురు శిష్య పరంపరంగా మనం తెలుసుకుంటూ ఈ మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి మనం అందరం కూడా ఎంతో గొప్పదియగు ఆ గురు పరమాత్మ యొక్క కృపకు పాత్రులు కావాలని ఇటువంటి కార్యక్రమాన్ని మనకి నిర్వహించి మరి ఈ సభా కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేయడానికి మీ అందరూ కూర్చున్నటువంటి మీకు, గురు పెద్దలందరికీ అందరికీ కూడా అనేక ద్వాదశ ద్వాదశ జయ గురువులు సమర్పించుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.
యదార్థ బోధోప దీక్షిత శ్రీ షేక్ మీరావలి గారు మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించారు. కాలక్షేపం కోసం బఠానీలు అనే టైప్ కాకుండా కేవలం జన్మరహితాన్ని పొందాలి అనే తలంపుతో ఇక్కడికి రావాలి. అలాగే ఒక షాపింగ్ మాల్లోకి ఒక కుక్క వెళ్తే ఎలా ఉంది, ఒక ఆవు వెళ్తే ఎలా ఉంది, ఒక మనిషి ఎలా అంటే మనిషికి సమయం తెలియట్లేదు. ఎందుకు తెలియట్లేదు? మామూలుగా డబ్బులు పెట్టి కొనుక్కుని అయితే ఏం కాదు, అక్కడ ఉచితంగా తీసుకుపోవచ్చు అన్నారు. ఉచితంగా తీసుకువెళ్ళే షాపింగ్ మాల్లోకి పోయాడు కాబట్టి అలా ఉంది. ఆ షాపింగ్ మాల్లో జ్యువెలరీ కూడా ఉంది, డైమండ్స్ ఉన్నాయి, వజ్రాలు, వైఢూర్యాలు, నగలు చాలా ఉన్నాయి. అక్కడే ఆగిపోతుంది అన్నమాట. ఎందుకంటే మనిషికి ఎంత ఉన్నా తృప్తి లేదు. సపోజ్ ఉదాహరణకి ఒక చోట చాలామంది ఉంటే గురువుగారు చెప్పారంట, ఈరోజు మా గురువుగారి యొక్క శక్తితో మీకు ఏది కావాలంటే అది శాంక్షన్ చేస్తా, కోరుకోండి అన్నాడు. ఎంతైనా అంటే ఎంతైనా శాంక్షన్ చేస్తా, మా గురువుగారికి డైరెక్ట్ దైవంతో లింక్ ఉందా అని చెప్పారంట. అయితే వాళ్ళందరూ తలా ఒక స్లిప్ ఇచ్చారు, రాసుకోండి అన్నాడు. ఒకడు 100 కోట్లు, ఒకడు 1000 కోట్లు, ఇష్టం వచ్చినట్టు రాసుకున్నారు. స్లిప్లు అన్నీ తీసుకున్నారు, అన్నీ మీకు శాంక్షన్ అవుతాయి అన్నారు. తర్వాత మళ్ళా స్లిప్పులు తీసుకున్న తర్వాత చెప్పారు, మళ్ళా రేపు ఉదయం రండి, ఏమైనా మార్చుకుంటారేమో ఆలోచించుకోండి, రేపు ఉదయం వరకు మీకు బంపర్ ఆఫర్, ఇప్పుడే కాదు రేపు ఉదయం ఏమైనా రావచ్చు అన్నారు. సరే, వీళ్ళు స్లిప్పులు ఇచ్చిన తర్వాత ఒక గంట ఆగే మళ్ళీ వచ్చారు. రేపు ఉదయం దాకా కాదు, గంటాగే. ఒక్కొక్క ఆయన కూడా నేను 100 కోట్లే రాసుకున్నా, దండగేముంది, ఉత్తకొచ్చే 2 కోట్లు 200 కోట్లు రాసుకోవచ్చుగా అన్నాడు. కనీసం నేను వడ్డాణమే రాసుకున్నా, నకిలీస్ కూడా రాసుకోవచ్చుగా అందులో. అంటే ఫస్ట్ చాలే అనుకున్నాడు, 10 కోట్లు చాలనుకున్నాడు, 100 కోట్లు చాలనుకున్నాడు, 1000 కోట్లు చాలు. ఎంత రాసుకున్నా కానీ మళ్ళా గంట ఆగిన తర్వాత ఆలోచన మారిపోతుంది. ఎంతైనా కావాలి అనేటువంటి మనిషికి తృప్తి లేదు. ఇలా తృప్తి లేని మనిషి లక్ష్యాన్ని చేరుకోలేడు. తృప్తి ఉండాలి. భగవంతుడు మనకి ఏది అవసరమో, ఎంతవరకు అవసరమో అంతవరకు ఇచ్చాడు అనేటువంటి లక్ష్యంతో మనం జీవించాలి. అలాగే వేదము, వేదాంతము, సిద్ధాంతము, ఈ మూడు స్థాయిలు. వేదము అంటే కర్మభాగము, వేదాంతం అంటే జ్ఞానానికి సంబంధించినటువంటి ఉపనిషత్తులు, సిద్ధాంతం అంటే పరిపూర్ణానికి సంబంధించినటువంటి మూడు స్థాయిలు: వేదము, వేదాంతము, సిద్ధాంతం. మళ్ళా తత్వాన్ని కూడా తను ఉదహరించారు. అంటే ఒక్కొక్క మహాత్ముడు వాళ్ళ యొక్క భావాన్ని తత్వాల రూపంలో, శ్లోకాల రూపంలో, పద్యాల రూపంలో అందించారు. మనం సందర్భాన్ని బట్టి దాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.